సో అదేంటన్నా
హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. అది మా వారు తీస్తుంది ఏంటి అని అనుకుంటున్నారా? నాకు వన్ కే సబ్స్క్రైబర్లు వచ్చారండి. దాని సందర్భంగా కేక్ కటింగ్ చేస్తున్నాను. అదే కేక్ ఆర్డర్ ఇచ్చాము, అదే కట్ చేద్దామని అదే తీస్తున్నారు బాక్స్లోంచి కేక్ మా వారు. ఇంక ఇళ్ళ దగ్గర వాళ్ళని పిలుచుకున్నామండి. ఏదో చిన్నగా చిన్న ఫంక్షన్ లాగా చేసుకున్నామండి. అదిగోండి వన్ కే సబ్స్క్రైబర్లు అని పెట్టాను యూట్యూబ్ అని. అదేనండి కేకు. మీ అందరికి కేక్ కనుక నచ్చినట్టే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం చేయండి కంపల్సరిగా. లైక్ మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్కి బూస్ట్ అనమాట, బూస్ట్ లాంటిది.
తక్కువ అయిపోయింది ఒకటి ఉంది.
సబ్స్క్రైబ్ చేశారు, చాలా సంతోషం అండి. నాకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నమస్కారం అండి. ఇలానే ఎప్పుడు నన్ను ఆదరిస్తూ ఉండండి. నేను ఇంత దూరం వచ్చానంటే నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ అంత చేసుకున్న వాళ్ళందరూ సపోర్ట్ వల్లే ఇంత దూరం వచ్చానండి. ఎల్లప్పుడూ ఇలానే మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ఒక మెట్టు అయిపోయిందండి, ఇంక రెండో మెట్టు ఉంది. అది కూడా మీ సపోర్ట్ వల్లే మళ్ళీ ముందుకు రావాలండి. అది కూడా ఎట్టగొట్ట మీ మీ చేతుల్లోనే ఉండండి సక్సెస్ అవ్వటం అనేది. మీరు కూడా మీ ఇది ఉంటే నేను ఎంత దూరమైనా వెళ్ళగలుగుతా అండి. మీ సపోర్ట్, ఫుల్ సపోర్ట్ నాకు కావాలండి. అలానే ఇంకా అలానే రెండో మెట్టు కూడా నాలుగు వేల వాచ్ టైం అవ్వాలంటండి. అది కూడా చిన్నగా ఎలాగోలా అయిపోతే మోనిటైజేషన్ అయితే ఇంకా చాలా సంతోషం అండి నాకు. ఇంక ఇలానే ఎప్పుడు నన్ను ఆదరిస్తూ ఉండండి. కొత్త వాళ్ళు కూడా నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. కానీ వన్ కే వన్ కే సబ్స్క్రైబర్లు వస్తారని నేను అనుకోలేదండి. కానీ చాలా బాగా సపోర్ట్ చేశారండి మీరందరూ. మీ అన్ మీ అందరూ దయ వల్ల నేను ఇంత దూరం వచ్చానండి. అలానే ఎల్లప్పుడూ మీ సపోర్ట్ నాకు ఉండాలండి. అలానే అదిగోండి ఇంట్లో చిన్నగా డెకరేషన్ చేశానండి. ఏదో సింపుల్గా మాకు ఉన్న దాంట్లో అలా సింపుల్గా చేసుకున్నామండి పార్టీలాగా. చాలా సంతోషం అనిపించిందండి ఇవాళ. ఇవాళే వచ్చినాయండి వన్ కే సబ్స్క్రైబర్లు సబ్స్క్రైబ్. అందుకనే పార్టీలా చేసుకున్నామండి. పిల్లల్ని పిలుచుకున్నాం, ఇళ్ళ దగ్గర వాళ్ళని.
యూట్యూబ్ వాళ్ళకు కూడా నమస్కారం.
యూట్యూబ్ వాళ్ళకి కూడా నమస్కారం అండి. నా వీడియో ఇంత దూరం తీసుకొచ్చినందుకు, జనాల్లో పరిచయం చేస్తున్నందుకు యూట్యూబ్ వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ మరొకసారి నమస్కారం అండి. ఇంక ఇట్లానే వీడియోలు ఎప్పుడు పెడుతుంటాను. అలానే ఇప్పట్లానే నన్ను అందరూ అట్లానే ఆదరించండి.
ఇంకా కేకు కట్ చేద్దామని ఇంకా వాళ్ళు ఎవరు రాలేదని మా చూస్తున్నానండి. పిల్లల కోసమని చూస్తున్నాను. పిల్లలు ఉంటే ఆ సందడే వేరండి. ఓ పిచ్చి పిచ్చిగా కేకలు వేస్తున్నానండి. అదిగోండి కేకు అలా తయారు చేయించానండి. కేకు మోడల్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి యూట్యూబ్ వన్ కే సబ్స్క్రైబర్లని ఇచ్చామండి. అది పిల్లలు ఇప్పుడే వచ్చారండి. పిల్లలతో వీడియో తీయించానండి. ఇంక అందరూ నేను తీస్తా నేను తీస్తా అన్నారు. అంటే ఏ ఛానల్ పెట్టారా అంటే అంటే కుకింగ్ ఛానల్ అమ్మ అని చెప్పి అన్నాను పిల్లలతో. ఇంకా పిల్లలు ఆ అబ్బాయి అయితే నేను తీస్తా నేను తీస్తాను అంటున్నాడు. అందరూ బాయ్ చెప్తున్నారండి పిల్లలు. కానీ ఇవాళ చాలా సంతోషంగా ఉందండి. సరదాగా సంతోషంగా చాలా హ్యాపీగా ఉందండి. ఈ హ్యాపీ అంతా మీ వల్లే వచ్చిందండి, మీ సబ్స్క్రైబ్ వల్లే వచ్చింది. అదిగండి కేకు. అయితే ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య కారణం అండి మా అమ్మాయేనండి, మా రేవతి అనమాట. ఆ అమ్మాయికి కూడా ఛానల్ ఉందన్నమాట. అయితే మా రేవతి అంది, అమ్మ ఊరకెందుకుంటా, నీకు వంటలు బాగొచ్చు కదా అని చెప్పానంది. సరేలేని ఫస్ట్ స్టార్ట్ చేశానండి. అట్లా అట్లా మళ్ళీ షార్ట్ వీడియోస్ కూడా స్టార్ట్ చేశాను. షార్ట్ వీడియో స్టార్ట్ చేసినాకే సబ్స్క్రైబర్లు బాగా పెరిగారండి. చాలా సంతోషం అనిపించింది. ఆ సలహా కూడా మా అమ్మాయే చెప్పిందండి. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం మాత్రం మా అమ్మాయేనండి. అదిగో కేక్ కట్ చేస్తున్నానండి. మా అమ్మాయి ప్రోత్సాహం బాగుందండి మా ఇంట్లో. మా వారు మా బాబు తక్కువేనండి, మా అమ్మాయి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంటుంది. నువ్వు పెట్టు మమ్మీ, నీకేం పర్వాలేదని. కేక్ కట్ చేస్తున్నా అండి, అది వెలిగించాను. అది మా వారు అంటున్నారండి, బాగా కళ్ళల్లో కాంతులు కానీ వస్తున్నాయి, సంతోషంగా ఉందా అని చెప్పి అంటున్నారు. మా వారికి కూడా సంతోషం అనిపించిందండి. ఎందుకు ఉండదండి యూట్యూబ్లో మరి కొంచెం ఫస్ట్ మెట్టు ఎక్కే కదండి, ఇంక రెండోదే ఉంది, అది కూడా మీ చేతుల్లోనే ఉంది. మీ అందరూ మంచిగా ఆదరించి ఇలానే సపోర్ట్ చేస్తే తప్పకుండా రెండోది కూడా మెట్టు ఎక్కగలుగుతాను. మీది మీ దయ వల్ల. కేక్ అదిగోండి కట్ చేస్తున్నామండి. కేకు కేకు మా వారు తినిపిస్తున్నారండి. కేక్ అయితే బాగా నచ్చిందండి నాకైతే, బాగా కలర్ఫుల్గా బాగుంది, మంచిగా ఉంది.
అయితే ఇంకా మా అమ్మాయి కూడా చాలా సంతోషపడిందండి. ఇంకా మా అమ్మాయిది కూడా ఎనిమిది వందల నలభై ఉన్నాయండి. మమ్మీ మేమిద్దరం ఒకటేసారి స్టార్ట్ చేసామండి. ఒకటేసారి స్టార్ట్ చేసాము, నాది ముందైపోయింది. వన్ కే సబ్స్క్రైబర్లు వచ్చారు. మా మనవరాలు కుళ్ళుకుంటుందండి, అదేంది మమ్మీ నీది అయ్యి అవ్వకుండా అమ్మమ్మది అయింది ఏంది ఫస్ట్ అని అంటుందండి. అమ్మమ్మకి నువ్వెందుకు అన్నీ చెబుతున్నావు అసలుకి అని మా చిన్న మనవరాలు ఒకటే గొడవ, నీదెందుకు అవ్వలేదు అమ్మమ్మది ఎందుకు అవ్వింది అని చెప్పి అంటుందండి, గొడవ చేస్తుంది. వాళ్ళది కూడా తొందరగా అయిపోవాలని కోరుకుంటున్నానండి. అలాగే పిల్లలందరూ లైక్ చేయమని చెప్తున్నారండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నారు అన్నమాట పిల్లలందరూ. ఒక్కొక్కళ్ళు అదిగోండి లైక్ చేసి చెప్పమంటున్నారు. బాగా పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసామండి, బాగానే ఉంది. ఇంకా పిల్లలకి కేక్ పెడుతున్నామండి, కట్ చేసి చాక్లెట్లు ఫైవ్ స్టార్ చాక్లెట్లు తీసుకొచ్చామండి పిల్లలకి. ఏదో ఒక సింపుల్గా ఎందుకు వచ్చినప్పుడు ఎందుకు చేసుకోకూడదని ఏదో ఒక చిన్న పార్టీలా చేసుకున్నామండి. ఇట్లానే మళ్ళీ వీడియోలు తీస్తూనే ఉంటాయండి. మీరు తప్పకుండా నా వీడియోలు పెద్ద వీడియోలు చూడండి, ఎందుకంటే వాచ్ టైం రావాలంట. అందుకే మీరు పెద్ద వీడియోలు కనుక బాగా చూస్తే నాకు వాచ్ టైం వస్తుంది తొందరగా. తొందరగా వాచ్ టైం వచ్చిందనుకో మౌంటైజేషన్ అయిపోయిద్ది. అప్పుడు కొంచెం ఏదో ఆశ, సక్సెస్ అవుతే బాగుంటుందని నా ఆశ. ఇంక ఇట్లానే ఆదరిస్తూ ఉండాలి. అలాగే పిల్లలందరూ పెట్టానండి, తింటున్నారు పిల్లలు. ఇంకా మళ్ళీ వీడియోస్ పిల్లలు డ్యాన్స్ చేస్తామన్నారండి, కానీ కుదరలేదు. ఇంకా డ్యాన్స్ చేద్దాం అనేసరికి వాళ్ళకి ఆ ఇంట్లోనే కాసేపు అటు ఇటు తిరిగి చేసేసరికి వాళ్ళు చేత కాలేదు. తర్వాత సండే రోజు చేస్తాం లాంటి డ్యాన్స్ అని చెప్పని అన్నారు పిల్లలు. మళ్ళీ ఇంకా మీరు నా వీడియోలు తప్పకుండా చూడండి, చివరి దాకా చూసి లైక్ చేసి షేర్ చేయండి. కంపల్సరీ లైక్ మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోకి మాత్రం నేను వన్ కే లైక్లు వస్తాయని నేను కోరుకుంటున్నాను, ఆశపడుతున్నా వన్ కే వస్తాయని. చివరి దాకా చూసి లైక్ చేయండి. ఉంటానండి, బాయ్. మరి ఒక వీడియోలో కలుద్దాం, బాయ్.